కృపాసత్య సంపూర్ణ యేసయ్య, ఇంతవరకు నాకు తోడుగా ఉండి నడిపించిన దేవా, ఈ ఉదయకాల సమయంలో నీ సన్నిధికి వస్తుండగా నా ప్రార్థన ఆలకించి నా జీవితంలో గొప్ప మేలులు చేయమని వేడుకుంటున్నాను. నాకు ఇచ్చిన ఈ రోజును వృధాగా గడిచిపోనివ్వకుండా ఒక్క ఆత్మనైనా రక్షింపగలిగే కృపను అనుగ్రహించండి. ఈ రోజంతటిలో నాకు కావలసిన అవసరతలను తీర్చమని ప్రార్థిస్తున్నాను. సమాధానాన్ని అనుగ్రహించండి. కీడు నుంచి నన్ను, నా కుటుంబాన్ని తప్పించి నీ మార్గంలో నడిపించమని ప్రార్థిస్తున్నాను. నా దేశాన్ని దీవించండి, రాష్ట్రాలను దీవించండి, జిల్లాలు మండలాలను దీవించండి. పేదరికం నా దేశంలో ఉండకుండా నీ హస్తాలను చాపి ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. నాయకులను దీవించండి. జ్ఞానం కలిగి ప్రేమతో న్యాయబద్ధంగా పనులు చేయగలిగే ఆలోచనలను అనుగ్రహించండి. నీ రక్షణ వారికి వారి పిల్లలకును అనుగ్రహించండి. సంఘాలను ఆశీర్వదించండి. నూరంతల ఫలాన్ని అనుగ్రహించండి. దైవ సేవకులను దీవించండి. వారికి వారి కుటుంబానికి నీ తోడును కాపుదలను అనుగ్రహించండి. ప్రపంచ దేశములన్నిటినీ నీ హస్తాలకు అప్పగించుకుంటున్నాను. క్షేమాన్ని రక్షణను అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.
ఇంట్లో ఉన్న భార్యని ఎలా చూసుకోవాలో తెలియదు, కానీ ప్రపంచాలు దేశాలు బాగుండాలని ప్రార్థిస్తున్నాడు. ఇంట్లో ఉన్న నా జీవితం ఏమైపోయినా పర్లేదు, కానీ సేవకులు వాళ్ళ కుటుంబాలు, నాయకులు వారి కుటుంబాల జీవితాలు బాగుండాలని కోరుకుంటున్నాడు. ఛీ, ఇలాంటి మనిషిని పెళ్లి చేసుకున్నా చూడు, నాకు ఇలా జరగాల్సింది. పొద్దున లేసినప్పటి నుంచి పడుకునేదాకా దేవుడు దేవుడు అంటాడు. అంత నమ్మకంగా ఉన్నందుకు ఆయన ఏమిచ్చాడు? పేదరికంలో ఉన్నాం, సరే పేదరికమైనా పర్లేదు. మా పెళ్ళై పది సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు ఒక్క సంతానం కూడా ఇవ్వలేదు. ఇంకా ఏ మొహం పెట్టుకుని ప్రార్థిస్తున్నాడు? ఎన్నిసార్లు చెప్పాను ఇంకా ఆ దేవుణ్ణి వదిలి ప్రార్థించకు అని. ఎంత చెప్పినా మొండిగా అలాగే ప్రార్థిస్తున్నాడు. ఇంకా లాభం లేదు, ఏదో ఒకరోజు దీని గురించి తేల్చేయాలి. అరే బియ్యం లేవు, ఇప్పుడు వంట ఎలా చేయాలి? మంచి ఉద్యోగం వదిలేసి సేవ పరిచర్య అని ఆ బైబిల్ పట్టుకుని తిరుగుతున్నాడు. భర్త అంటే పోషించేవాడు, ఆయనే బాధ్యతను విడిచిపెడితే ఇంట్లో ఎలా గడుస్తుంది?
సిరి, వంట అయిందా? ఆకలేస్తుంది.
హా, నువ్వు తీసుకొచ్చిన బియ్యం బస్తా ఇంకా తెరవలేదు, అది తీస్తే వండుదామని చూస్తున్నాను.
అంటే
ఇంట్లో సరుకులు లేవు, ఉన్న బియ్యం కూడా అయిపోయాయి. నువ్వేమో దేవుడు దేవుడు అంటూ కూర్చున్నావు.
సిరి, ఇప్పుడు ఏదైతే జరుగుతుందో అదంతా ముందు ముందు మనకు సాక్ష్యాలుగా దేవుడు మన జీవితంలో ఎలాంటి కార్యాలు చేశాడో చెప్పుకోవడానికి, కొందరికి విశ్వాసాన్ని నింపడానికి దేవుడు మన జీవితంలో చేస్తున్న కార్యాలు.
ఎన్ని రోజులు ఈ మాటలు చెప్పి నా నోరు మూయిస్తారు? ఇప్పుడు అవే మాటలు ఆకలి అంటున్న మీ కడుపుకు కూడా చెప్పుకోండి.
సిరి, మోషే నలభై రాత్రులు నలభై పగళ్ళు ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో గడిపాడు. మరి అతనికి ఆకలేదా అంటే ఖచ్చితంగా వేసి ఉండదు అని నేను అంటాను. ఎందుకంటే జీవాహారమైన దేవునితో ఉన్నాడు కాబట్టి.
సరే అయితే మీరు కూడా ఆ జీవాహారాన్నే తినండి.
మత్తయి ఆరు ఇరవై ఐదులో ఒక మాట అంటాడు, అందువలన నేను మీతో చెప్పున్నదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు, కొట్లలో కూర్చుకునవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? మీలో నెవడు చింతించుట వలన తన ఎత్తు మూరెడెక్కువ చేసుకొనగలడు? వస్త్రములను గూర్చి మీరు చింతింపనేలా? అడవి పువ్వులు ఎలాగు నెదుగుచున్నవో ఆలోచించుడి. అవి కష్టపడవు, ఉడకవు. ఆయనను తన సమస్త వైభవముతో కూడిన సొలొమోను సహితము వీటిలో నొకదాని వలనైనను అలంకరింపబడలేదు. నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు అలాగూ అలంకరించిన ఎడల అల్ప విశ్వాసులారా, మీకు మరి నిశ్చయముగా వస్త్రములు ధరింపచేయును గదా. కాబట్టి ఏమి తిందుము, ఏమి త్రాగుదుము, ఏమి ధరించుకుందుము అని చింతింపకుడి. అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. ఏనాటికి కీడు ఆనాటికి చాలును. నా దేవుని మీద నమ్మకంతో ఉన్నప్పుడు ఆయన ఎలాగైనా ఎవరి ద్వారా అయినా నన్ను పోషించగలడు. ఎలీషా ఆకలితో ఉన్నప్పుడు కాకుల ద్వారా ఆయన ఆకలి తీర్చాడు. నేను ఎలీషా లాంటి గొప్ప ప్రవక్తను కాకపోయినా ఆయన రక్తం పెట్టి కాపాడుకున్న ఆయన కొడుకును తప్పకుండా నన్ను పోషిస్తాడు. ఎందుకంటే ఆయనే నా పోషకుడు. మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతుకుడి, మిగతావన్నీ నీకేం కావాలో నేను చూసుకుంటాను అని మాట ఇచ్చినవాడు నెరవేర్చకుండా ఉంటాడా?
ఇలాంటి మాటలు చెప్పి ఇంకెన్నాళ్ళు నా నోరు మూయిస్తారో మూయించండి.
జాయ్ అన్నా, నమస్తే అన్నా. హే రవి, ఎలా ఉన్నావు? బాగున్నానన్నా. సరే లోపలికి రా. లేదన్నా, అర్జెంటుగా బయటికి వెళ్ళేది ఉంది. అన్నా, మా పొలంలో రెండు మూడేళ్ల నుంచి పంట సరిగ్గా పండట్లేదని మీతో చెప్తే మీరొచ్చి మా పొలానికి ప్రార్థన చేశారు కదా. ఆ అవును అన్నా, నీ ప్రార్థన ఫలము దేవుడు నీ మాటను బట్టి నా పొలాన్ని దీవించాడో తెలియదు, కానీ ఈ సంవత్సరం పంట చాలా బాగా పండింది. పెట్టిన పెట్టుబడి కంటే కూడా చాలా రేట్లు ఎక్కువ వచ్చింది. అందుకే ఒక కింటా బియ్యం నా తరపున నీకు ఇద్దామని వచ్చాను. అయ్యో రవి, ఇప్పుడు అదంతా ఎందుకు? లేదన్నా, ఒకప్పుడు ఎలా పండేదో, మీరు ప్రార్థన చేశాక ఎలా పండిందో అనుభవంతో చూశాక కూడా మీకు ఎలాంటి రుణం తీర్చుకోకపోతే ఆ దేవుడు నన్ను క్షమించాడు. నా సంతోషం కోసమైనా తీసుకోండన్నా. సరే రవి, అక్కడ పెట్టేసే.
సరే అన్న, నేను వెళ్ళొస్తాను. ఒక్క నిమిషం రవి. తండ్రి, రవిని దీవించండి. ఇచ్చిన కానుకను బట్టి నీకు వందనాలు. దీన్ని బట్టి ఇంకా నూరంతల ఫలాన్ని అనుగ్రహించండి. కుటుంబాన్ని దీవించండి. నీ కాపుదలను రక్షణను అనుగ్రహించండి. ఆమెన్. సరే అన్న, వెళ్ళొస్తాను. చూసావా దేవుని కార్యాలు ఎలా ఉంటాయో? మనం అడగకుండానే మన అవసరతం తీర్చాడు.
ఏదో ఒకటి అనుకోగానే జరిగిందని సంతోషపడకండి. ఇంట్లో సరుకులు కూడా లేవు, కూరగాయలు లేవు. ఉట్టి బియ్యం తిని బతకరు కదా, మిగతావి కూడా కావాలి.
అవి కూడా వస్తాయి.
ఎలా వస్తాయి?
ఇది ఎలా వచ్చిందో అద్భుతంగా అలా.
అంటే ఎవరొచ్చి ఏమిస్తారా అని ఎదురు చూడాలా? సిరి, బావున్నావా? బావున్నాను. నువ్వెలా ఉన్నావు? నాకేం, మా ఆయన సాఫ్ట్వేర్, నెలకు లక్షన్నర జీతం. చాలా సంతోషంగా ఉన్నాం. మొన్ననే ఒక ఫ్లాట్ కూడా కొన్నాం. వచ్చే వారం గృహప్రవేశం ఉంది, మీరు తప్పకుండా రండి. రేపైనా ఎల్లుండైనా నేనే మీ ఇంటికి వచ్చి కార్డు ఇద్దామని అనుకున్నాను. ఎలాగూ నువ్వు కలిసావు కదా, ఇదిగో కార్డ్ తీసుకో. మీ ఆయనను కూడా తప్పకుండా తీసుకురా. మాలాంటి వాళ్ళను చూసినప్పుడైనా మీ ఆయన మారతాడేమో. మా ఆయన మారడానికి ఏముంది, నన్ను బాగానే చూసుకుంటున్నాడు కదా, ఇంకా మారడం ఎందుకు? బాగా చూసుకోవడం అంటే కావలసిన ప్రతిదీ ఇవ్వగలగడం. మంచి ఇల్లు, మంచి సంపాదన, కుటుంబాన్ని పోషించగలను అనే నమ్మకం ఉండాలి. అది మీ దగ్గర ఉందా? మీ ఆయన్ని అంటున్నా అని బాధపడకు, నీ మంచికే చెప్తున్నాను. ఎప్పుడు దేవుడు దేవుడు అని ఆ ఒక బైబిల్ పట్టుకొని తిరుగుతాడు. అదే బైబిల్ సువార్త ప్రకటించిన పౌలు కూడా ఉద్యోగం చేస్తూనే సువార్త ప్రకటించాడు. మీ ఆయన ఆయన కంటే గొప్పనా? బైబిల్లో ఉన్న లూకా కూడా ఒక డాక్టర్, ఆయన కూడా సువార్త ప్రకటించాడు. తన పని తను చేసుకుంటూ సువార్త ప్రకటించారు. అంతేకాని మీ ఆయనలా ఉన్న ఉద్యోగం మానేసి సువార్త తిరగలేదు. అలా నువ్వే మీ ఆయన్ని మార్చుకోవాలి. ఇప్పుడంటే మీకు పిల్లలు లేరు కాబట్టి సరిపోతుంది. రేపు పిల్లలు పుట్టాక వాళ్ళను కూడా ఇలా పేదరికంలోనే పెంచుతారా? నీ మంచి కోరి చెప్తున్నాను, తర్వాత నీ ఇష్టం. నువ్వు చెప్పింది కూడా నిజమేలేయా, కానీ నేను ఎన్ని చెప్పినా నాకు ఏదో ఒకటి చెప్పి నోరు మూయిస్తాడే కానీ ఆయన మాత్రం మారట్లేదు. వాళ్ళ అమ్మ నాన్నను పిలిపించి మాట్లాడు. అది ఎప్పుడో జరిగింది, ఆయన ఎవరి మాట వినట్లేదు. అయితే ఒక పని చెయ్యి, తప్పకుండా దారిలోకి వస్తాడు. ఏంటది? నువ్వు ఇలాగే ఉంటే విడాకులు ఇస్తా అని గొడవపడు. మొండికే ప్రతిరోజు ఏదో ఒక విషయంలో గొడవ పడుతూనే ఉండు. అది భరించలేక ఆయనే తన ఆలోచనను మార్చుకుంటాడు. నువ్వు సర్దుకుపోయినంత కాలం ఆయన అలాగే ఉంటాడు. కాబట్టి నువ్వు ఇలా చేస్తే తప్పకుండా మారతాడు. విడాకులా? కాదు, జస్ట్ అలా బెదిరించు అంతే. సరే, ఇలా అయినా ఆయన మారితే అదే చాలు.